హాయ్ హాయ్ కృష్ణకుమారి గారు, లక్కీ గారు hi. Nine like nine like. Gandikota Jyothi అంటారు. లేదని తెలుసండి, మీ ఫోటో వచ్చింది. హాయ్ హాయ్ అంటున్నారు. హాయ్ సార్ అన్నారు. నాకు మెసేజ్లు కనబడపోవటం వల్ల మళ్ళీ మారితే మళ్ళీ ఏమైనా కనబడతాయేమో. ఒకరు వచ్చారు, ఎవరు ఎవరున్నారు ఒకసారి హాయ్ చెప్పండి, అని కనబడతాయేమో. లాస్ట్ కృష్ణ కుమారి గారు హాయ్ హాయ్. వెళ్ళిపోయారు, వచ్చారు, వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు. మళ్ళీ మెసేజ్ కమ్యూనిటీ మోడరేషన్ అంటే ఏమవుతుందో, టాప్ మెసేజ్లా అమ్మ మళ్ళీ కనబడవు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సురేఖ సిస్టర్ గారు ఉన్నారా? అండి నేను మీ జాన్ ప్రసాద్ని. ఎవరైనా ఉన్నారా? లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది నొక్కితే ఏమవుతుందో, ప్లస్ నొక్కితే ఇంకోటి వస్తుందా? షేర్ చేసి వస్తాను ఈ లోపల. వాట్సాప్ కనెక్ట్ అవుతుంది, కనెక్ట్ అయింది. ఇంకా ఎవరు లేరు. రండి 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 రండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Hi hi hi. నా సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much. Hello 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 hi, welcome to my love. చూద్దాం, నైన్ లైక్ వచ్చేసినాయి.
అందరూ వెళ్ళిపోయినట్టున్నారు. అండి welcome to welcome to my channel. Live support. ఈ లైవ్ అయిపోయాక కూడా చూడండి, అప్పుడు చూసినా వాచ్ అవర్స్ ఇంకా ఎక్కువ వస్తుంది, లాంగ్ వీడియో కింద వస్తుంది అనమాట. అంటే ఎవరో చెప్తే విన్నాను, నాకు పూర్తిగా తెలియదు. ఆ మాటలు వినబడుతున్నాయా? ఈ నగరానికి వచ్చిన వారు ఉన్నారా? ఆల్ సిస్టర్స్ వచ్చారు, బ్రదర్స్ రాలేదు ఎవరు ఇంకా. రండి బ్రో, రండి బ్రో, రండి బ్రో. సాయంత్రం పేస్ట్ పెడతాను. రండి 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 రండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఎవరన్నా ఉంటే హాయ్ చెప్పండి. వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వచ్చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. Hi, how are you? Hi sir, hi sir, hi sir అన్నారు. పాపం అందరూ వెళ్ళిపోయి ఉంటారు, మెసేజ్ చదవట్లేదని వెళ్ళిపోయారేమో. ఏం ఇందాక కనబడలేదు నాకు. అంటే ఏది నొక్కితే ఏమైపోద్దని టెన్షన్. ఇదేంటిది?